నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ మధ్యకాలంలో ఒక వీడియో చేశాను నేను. వాలంటీర్ల శకం ముగిసింది వాస్తవం. ఎందుకంటే మొన్నటిదాకా వాలంటీర్లు అటెండెన్స్ వేసేటటువంటి ఆప్షను వాళ్ళ మొబైల్ యాప్లో ఉండేది, అది తీసేశారు. ఇప్పుడు సచివాలయ ఉద్యోగులకు కూడా రోజు రోజుకి నిబంధనలు పె పెంచుతూ పోయి వాళ్ళని కూడా వ్యవస్థ నిర్మూలం జరుగుతుందా అంటే నాకు తెలిసి ఆ దిశగానే అడుగులు పడుతుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే వాలంటీర్లను ఉంచుతాము, పదివేలు ఇస్తాము అని చెప్పినటువంటి ప్రభుత్వం వాలంటీర్లను పూర్తిగా తీసేసింది తీసేసింది ఇంక అయిపోయింది. ఇంక వాలంటీర్ల యొక్క శకం close, dead end. At the same time ఇంకా సచివాలయం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పెట్టింది కాబట్టి నాకు తెలిసి సచివాలయంలో ఉన్నటువంటి వ్యవస్థని కూడా కాలక్రమేణా అసలు ఈ వ్యవస్థను తీసేసి దేంట్లో అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ని వేరే డిపార్ట్మెంట్లకి మెర్జ్ చేసే అవకాశం ఉంది. సో సచివాలయం వ్యవస్థ కూడా అంటే ఫైనల్గా ఒకటైతే అర్థమవుతుంది, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఏ ఒక్క పాలసీ ఆంధ్ర రాష్ట్రంలో జగన్ ఇది జగన్ చేశాడు, ఇది జగన్ తీసుకొచ్చాడు అనేటటువంటి నేమ్ లేకుండా అయితే మాత్రం జరుగుద్ది. ఇది వాస్తవం. మీకు నమ్మినా నమ్మకపోయినా, వైసీపీ వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా, టీడీపీ వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా ఇది వాస్తవం. కావాలంటే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ ఆరు నెలల్లో ఒకసారి కం క్యాల్కులేట్ చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఏ ఒక్కటైనా సరే కంటిన్యూ అవుతుందా? పేర్లు మార్చడమో లేకపోతే దానికి సంబంధించిన ఆనవాళ్ళు లేకుండా చేయడమో. ఇది మన రాష్ట్రంలో జరు దౌర్భాగ్యం ఏంటంటే రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళ యొక్క ఐడెంటిటీ కోసమే చేస్తారు. ఇంకొకటి బాధాకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేసిండు, చంద్రబాబు తీసేసిండు. రేపు చంద్రబాబు స్టార్ట్ చేసినటువంటివి జగన్మోహన్ రెడ్డి తీసేస్తాడు. ఏది ఏమైనా దాని మీద వచ్చేటువంటి నష్టము కానీ భారం కానీ కట్టాల్సింది మాత్రం మనమే, ప్రజలే. ఇప్పుడైనా మేలుకోండి ప్రజలారా. రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చూస్తారు తప్ప ప్రజల యొక్క బాగోగులు పట్టించుకునేటటువంటి నాయకుడే లేడు. కానీ రానున్న రోజుల్లో భవిష్యత్తులో ఎవరు ఊహించినటువంటి పరిణామాలు అయితే జరుగుతాయి. ఆ పరిణామాలు కూడా ప్రజల నుంచే వస్తుంది. ఇది రాసి పెట్టుకోండి. Thank you.